గుడ్ మార్నింగ్ రాజానగరం. ఘనంగా త్రిమూర్తుల స్వామివారి కళ్యాణ మహోత్సవములు అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే జక్కంపూడి రాజా. రాజానగరం మండలం నరేంద్రపురం గ్రామం నందు శ్రీ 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 త్రిమూర్తుల స్వామివారి 77వ కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో ఆదివారం నాడు రాజానగరం శాసనసభ్యులు జక్కంపూడి రాజా పాల్గొన్నారు. 2.6 కోట్ల రూపాయలతో రోడ్డు నిర్మాణ పనులకు శ్రీకారం. బుచ్చెంపేట మునగాల రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపన. ఆదివారం నాడు కోరుకొండ మండలం బుచ్చెంపేట గ్రామంలో బుచ్చెంపేట మునగాల రోడ్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన కార్యక్రమం ఎమ్మెల్యే జక్కంపూడి రాజా చేతుల మీదుగా నిర్వహించారు. ఫుల్ జోష్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. ప్రతి గ్రామంలో కొనసాగుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరికల పర్వం. నాయకుల పట్ల విశ్వాసం లేక ప్రజా ఆదరణను కోల్పోతున్న ప్రతిపక్ష పార్టీలు. ఆదివారం నాడు సాయంత్రం దివాన్ చెరువు గ్రామంలో పలివెల స్వామి మార్గాని శ్రీను ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు సుమారు 30 మంది జక్కంపూడి విజయలక్ష్మి సమక్షంలో పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా జక్కంపూడి విజయలక్ష్మి మాట్లాడుతూ ప్రజా సంక్షేమ పాలకులకు నిర్వచనం మన జగనన్న పాలనని, మన పాలనలో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందుతున్నాయన్నారు.